హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము వెరైటీగా టేస్ట్గా ఉండే మెంతాకుతో కుర్మా చేసుకుందాము. మేతి కుర్మాకి ఏమేమి కావాలో చూసేద్దామా. మెంతాకు, బఠానీలు, ఆలుగడ్డ, కొత్తిమీర, పుదీనా, క్యారెట్, బీన్స్, గరం మసాలా, కారం, సాల్టు, టమోటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడు మనము కుక్కర్ తీసుకుందాము బఠానీలు ఉడకబెట్టుకోవడానికి. నేనైతే 7-8 గంటల బఠానీలు అయితే నానబెట్టుకున్నాను. నానిన బఠానీలను కుక్కర్లో వేసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసిన ఒక 2-3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, బఠానీలు అయితే ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులో ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. అందులోనే క్యారెట్, బీన్స్ ఇలా సన్నగా కట్ చేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతానేసి అందులోనే ఒక ఆలుగడ్డ కట్ చేసుకొని వేసుకున్నాను. అన్నీ కలిసేలాగా ఇప్పుడు మనం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనము చూడండి, మెంతాకు అయితే ఇలా కడుక్కొని నీళ్ళల్లో వేసుకుంటున్నాను. ఈ మెంతాకు వేయడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది కుర్మా. అందులోనే ఒక టమాటా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మూత పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, మెంతాకు, ఆలుగడ్డ, టమాటా బాగా ఫ్రై అయిపోయినాయి. క్యారెట్, బీన్స్ కన్నా అందులోనే రుచికి తగినంత సాల్ట్, తగినంత కారం. మనం సాల్ట్ కారం వేసుకున్నాం కదా, ఇదంతా బాగా మసాలాకు పట్టేలాగా కలుపుకుందాము. చూడండి, కుక్కర్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. 2-3 విజిల్స్ అయితే వచ్చాయి.
ఉడికినాయా లేదనేది చూద్దాం మనము. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము ఇందులో వేసేసుకుందాము. మనం ఇప్పుడు దాకా క్యారెట్ బీన్స్ అవంతా బాగా ఫ్రై చేసుకున్నాం కదా, కారం సాల్ట్ వేసుకుని అందులోకి. ఈ కుర్మా చపాతీ లేకైనా దోశ లేకైనా పూరీ లేకైనా చాలా బాగుంటుంది. టిఫిన్లు లేకైతే కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాం కదా. చూడండి, బాగా స్మెల్ అయితే బాగా వస్తుంది, బాగా ఉడికింది. మెంతాకు వేయడం వల్ల మంచి స్మెల్ అనేది ఉంది. ఇప్పుడు మనం అందులో పుదీనా, గరం మసాలా 1 టీ స్పూను వేసాం కదా, ఒకసారి కలుపుకుందాము పుదీనా గరం మసాలా కలిసేలాగా. చూడండి, కుర్మా అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకుందాము. పూరీలు అయితే గోధుమ పిండి కలిపేసుకొని పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకున్నాను చూడండి. ఇప్పుడు మనము ఈ పూరీలను ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. చూడండి, ఫ్రై అవుతున్నాయి. రెండో సైడ్ అయితే తిప్పుకుందాము. పూరీలు అయితే చాలా బాగా వచ్చాయి, బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఎంతో టేస్టీగా వెరైటీగా meti koorma చాలా బాగా వచ్చింది. పూరీతో తింటే చాలా బాగుంటుంది. అలాగే ఈ meti koorma పూరి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.